పుష్ప సినిమాలో అల్లుఅర్జున్ ఎర్రచందనం దొంగలను తరలించేందుకు కొత్త కొత్త ప్లాన్స్ వేసి పోలీసులకు చిక్కకుండా తప్పించుకుంటాడు. సేమ్ అలాంటి సీనే ఏపీలో చోటు చేసుకుంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామకు చెందిన గోపయ్య అనే వృద్ధుడు తెలంగాణ నుంచి ఏపీకి మద్యాన్ని దర్జాగా స్కూటీలో తరలిస్తూ అమ్ముకుంటూ వ్యాపారాన్ని పుష్ప రేంజ్లో కొనసాగిస్తున్నాడు. కాగా, మద్యం తరలిస్తున్నాడు అంటే డిక్కీలో ఉంచి తరలిస్తున్నాడు అనుకుంటే పొరపాటే. స్కూటీ పార్ట్స్లో ఏకంగా వంద క్వార్టర్ బాటిల్ను జాగ్రత్తగా అమర్చి తరలిస్తున్నాడు. అయితే వృద్ధుడి ప్లాన్కి పోలీసులు షాక్ గురయ్యారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
రేపన్నా ఇవైతే మొత్తం లెక్క ఇప్పుడు ఇటువైపు చూపించండి. ఇదిగో.
పైకి లేదు.
బండి తయారు చేసిన తెలియదేమో సార్ ఇలా పెట్టాల్సింది.